హాయ్ అండి, Shiva Collections. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి ఫ్రెండ్స్, మేము కూడా బాగుండాలి దేవుడి దయ వల్ల. ఈవేళ మీకు Shiva Collectionsలో ప్యూర్ జార్జెట్ వర్క్ బ్లౌజ్తోని చిన్న చమ్కీ వచ్చినట్టు స్టోన్స్ అండి, చమ్కీ కాదు శారీస్. మీకు ఇప్పుడు శారీ బ్లౌజు ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఒకసారి ఇటు అమ్మ ఇట్లా పట్టుకో. పళ్ళునే చూపించాలి, బ్లౌజు సపరేట్ వచ్చింది కదా. తీయమ్మట ఒకసారి. ఇది పళ్ళు పాట అండి. ఇదిగో ఇలా వచ్చింది. క్లాత్ చాలా బాగుంది క్వాలిటీ. ఇది లేస్ బార్డర్ వచ్చిందండి, మల్టీ కలర్స్, 2-3 కలర్స్ ఉన్నాయి ఇవి. ఇంకా చీర మొత్తం ఇది పళ్ళునే, ఇది లోపల కొంగు వచ్చింది. చీర క్వాలిటీ చాలా బాగుందండి శారీ అసలు. అయితే దీనికి బ్లౌజ్ ఏమొచ్చిందంటే ఇదిగో మంచి వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. ఒకసారి పట్టుకోమ్మా. ఇదిగో ఇలా ఇది హ్యాండ్స్కి వచ్చింది బ్లౌజు. బ్లౌజ్ మొత్తం కూడా ఇలా వచ్చింది, బాడీ మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్తోని. ఇదిగో చాలా బాగుందండి శారీ వచ్చేసి. క్వాలిటీ కానీ కలర్ కానీ, పింక్ కలర్ ఇది, కలర్ కానీ క్వాలిటీ కానీ చాలా అంటే చాలా బాగుంది. అదండి శారీ బ్లౌజు. శారీ ప్రైస్ వచ్చేసి 750 అండి. ఫ్రీ షిప్పింగ్లో ఉంది ఫ్రెండ్స్. 750 ఫ్రీ షిప్పింగ్, చాలా రీజనబుల్ రేట్ ఉంది, మంచి కలెక్షను. ఒకసారి దీంట్లో కలర్స్ చూపిస్తాను చూడండి మీకు, వన్ బై వన్ కలర్స్. ఇది పింక్ అండి, ఇది గ్రీను, బాటిల్ గ్రీన్ అంటారు కదా, బాటిల్ గ్రీన్ అండి. ఇంకొక దాని బ్లౌజ్ వచ్చింది. ఇది బ్లౌజు సేమ్. ఇవి ఇంకా ఓపెన్ చేయను ఫ్రెండ్స్, సేమ్ ఉన్నాయి పళ్ళు బ్లౌజు అంతా కూడా సేమ్ ఉన్నాయి. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఇదిగో సేమ్ వచ్చింది బ్లౌజు, పళ్ళు సేమ్ ఉంటుంది. బాటిల్ గ్రీను ఎక్సలెంట్ కలర్ అండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి చూడండి. అసలు ఒకదానికొకటి అస్సలు తీసిపోనట్టున్నాయి. బ్లాక్ కలర్ చూడండి, సేమ్ వచ్చింది. ఇది బార్డర్ అంటే ఇది బ్లౌజు మంచి, ఇది ఏం గుచ్చుకోదండి, ఇది అంతా థ్రెడ్ వర్క్ అలాగని ఊడిపోదు కూడా. చాలా బాగున్నాయండి. ప్రైస్ వచ్చేసి 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాం, ఒక్క శారీ అయినా పంపిస్తామండి. శారీస్ కలెక్షన్ కలర్స్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఇది ఏం కలర్ అమ్మా?
నేరేడు పండు.
నేరేడు పండు, నేరేడు పండు కలర్ అండి. ఒక్కొక్కసారి కళ్ళు ఎదురుగుండా మర్చిపోయినట్టే ఉంటుంది ఫ్రెండ్స్, ఏంటో. నేరేడు పండు కలరు, పళ్ళు బ్లౌజు సేమ్ ఉన్నాయి. ఎవరికైనా ఏ శారీ అయినా నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన మా మొబైల్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి, వాయిస్ మెసేజ్ కూడా పెట్టండి. ఇది బ్లూ అండి, బ్లూ కలరు, నావీ బ్లూ కాదు కదా, ఇది బ్లూ కలర్ అండి మామూలుగా. ఇంకా బ్లౌజు పళ్ళు సేమ్ వచ్చాయి. చూడండి ఫ్రెండ్స్, కలెక్షన్ చాలా బాగుంది. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇదిగో ఇది బ్లూ, నావీ బ్లూ అండి. చాలా అంటే చాలా బాగుంది అసలు. కలర్స్ చూడండి, మీరే చెప్పండి ఫ్రెండ్స్ ఒకసారి. కలర్స్ ఎంత అంటే అంత బాగున్నాయి అసలు, ఒకసారి చూడండి. పింకు, గ్రీను, పర్పులు, ఇది blue colour, black, navy blue. Colours ఏదైనా తీసిపోయేటట్లేవు. చూడండి, మీకు ఏదైనా నచ్చినట్టుంటే ప్రైస్ వచ్చేసి 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికి ఏ శారీ నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ఒక శారీ అయినా పంపిస్తాము. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే వీడియో ఇంకొకరికి వెళ్తుందని అంతే. వాళ్ళు కూడా చూస్తారు కదా, ఏమన్నా హెల్ప్ అవుతుంది కదా అని ఇంతగా అడుగుతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకొక కలెక్షన్తో మళ్ళీ వస్తానండి. బాయ్ మరి.